ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు ఉన్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున ఉదయకాలము తెలియజేస్తున్నాం. పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చిందించి రక్షించిన యేసుక్రీస్తుకు ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చిందించి రక్షించిన యేసుక్రీస్తుకు ఆరాధన. బలపరచి నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన, బలపరచి నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన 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 ఆరాధన. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము, మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా, జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. హల్లెలూయా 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 హల్లెలూయా. ఈ కాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యము కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయము మూడో వచనము. ఆమేన్. ఇక్కడ ఈ విధంగా రాయబడుతుంది, ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట మనము ధ్యానిస్తూ ఉన్నాము ఈ ఉదయకాలం. మరి Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు. మరి నవంబర్ మాసము ఎనిమిదవ తారీఖున దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచి ఉన్నాడు. ఇక్కడ దేవుడు అంటున్న మాట, నీ పాదము త్రొట్టిల్లనీయడు. హల్లెలూయా. అంటే త్రొట్టిల్లటము, మనము పిల్లలు నడుస్తుంటే ఏమవుతుంది, త్రొట్టిల్లి పడిపోతుంటారు. అంటే వారు కాలు నడుస్తున్నప్పుడు ఒక కాలు ఒక కాలు తగిలినప్పుడు వాళ్ళు ఏమవుతారు, తడబడి కింద పడిపోతారు కదా. త్రొట్టిల్ల పడ్డారు అంటాం. అంటే వారు వారంతట వారు పడలేదు, కానీ వారు అనుకోకుండా పడటం మనము చూస్తూ ఉంటాం. ఇక్కడ ప్రభు కూడా అదే అంటున్నాడు, నీ పాదము పడకుండా, నీ పాదము త్రొట్టిల్లకుండా నిన్ను కాపాడువాడు కునుకడు. హల్లెలూయా. ఒకసారి ఎగ్జామిన్ చేద్దాం, ఒకసారి ఈ విధంగా ఆలోచిద్దాం. దేవుడు నిద్రపోయాడు అనుకోండి, ఏంటి మన పరిస్థితి? కునికాడు అనుకోండి ఒక్క క్షణం అలా మనం చూస్తూ ఉంటాం. డ్రైవర్స్, బస్ డ్రైవర్స్ కావచ్చు, ప్లై పైలట్స్ కావచ్చు, లేకపోతే ట్రైన్ డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఎంతో అలర్ట్గా ఉంటారు. కునుకు కూడా కాకపోరు. కునుకు పోయారనుకోండి ఏమైంది? యాక్సిడెంట్స్ అయిపోతాయి కదా. ఎంతో భయంకరమైన ప్రమాదాలు మనం చూస్తాం. ఒక్క క్షణములోనే ఏంటంటే ఘోరాతి ఘోరమైన ప్రమాదాలు ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. డ్రైవర్స్ ఒక్కసారి కునుకు తీస్తే, అంటే డ్రైవింగ్ చేసేవాడు, నడిపేవాడు, అది బస్సు కావచ్చు, కారు కావచ్చు, ఫ్లైట్ కావచ్చు, లేకపోతే ట్రైన్ కావచ్చు, మరి బైక్ కావచ్చు, ఏదైనా కానీ ఒక మనిషి ఏదన్నా డ్రైవ్ చేస్తున్నప్పుడు కునుకు తీసాడు అనుకోండి, ఏమవుతుంది? క్షణములోనే ప్రమాదము జరుగుతూ ఉంది. అంటే ఆ కునుకు ప్రమాదానికి ప్రమాదానికి ఏమంటారంటే నిదర్శనంగా మనకు కనపడుతుంది. అంటే ఆ క్షణము చాలు మనిషి ప్రమాదంలోకి వెళ్ళిపోవటానికి. అందుకే దేవుడు అంట ఎప్పుడూ కునుకడంట, మన దేవుడు ఎప్పుడూ నిద్రపోడంట. దాని తర్వాత వచ్చిన అంటున్నాడు, ఇజ్రాయెల్ కాపాడువాడు కునుకడు ప్లస్ నిద్రపోడు. ఆమేన్. అంటే ఆయన కునుకటం పక్కకు పెట్టండి, నిద్ర కూడా పోడు, నిద్రపోడు ప్లస్ కునుకడు. హల్లెలూయా. మనము మనుషులము, మనకు నిద్ర వస్తే ఆపుకోలేం. మనం నిద్ర వచ్చిందనుకోండి తట్టుకోలేం మనం. వాస్తవంగా మానవునికి నిద్ర ఎలా వచ్చింది అంటే, దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలగ చేయటం బట్టి ఆదాముకు నిద్ర అనేది ప్రారంభించబడింది. అప్పుడు దాకా ఆదాము కూడా నిద్రపోయేవాడు కాదు, ఆదాము కూడా నిద్ర ఉండేది కాదు. కానీ ఆదాముకి గాఢ నిద్ర కలగ చేయటం బట్టి ఆదాముకి ఏం జరిగిందంటే నిద్ర అనే ఒక ఏమంటారు పరిగ్ర పరివిషయము ప్రారంభించబడింది తన జీవితంలో. అంటే ఒక నిద్ర అనే ఒక కార్యము అతని జీవితంలో మొదలు పెట్టబడింది. అప్పుడు దాకా ఆదాము నిద్రపోయినట్టు మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే దేవుడు గాఢ నిద్ర కలుగ చేశాడు, ఎందుకు దేవుడు గాఢ గాఢ నిద్ర కలుగ చేశాడు? అప్పుడు వరకు ఆదాము ఎందుకు నిద్రపోలేదంటే దేవుని పోలికలో ఉన్నాడు, దేవుని స్వారూప్యంలో ఉన్నాడు. దేవుడు నిద్రపోడు, దేవుడు కునకడు, నిద్రపోడు. అలానే ఆదాము కూడా నిద్రపోవటానికి అవకాశం లేదు. కానీ దేవుడు ఆదామును ఏం చేశాడు? నిద్రపోయేలాగా తయారు చేశాడు. హల్లెలూయా. ఇక్కడ మానవుడు నిద్రపోతే ప్రమాదాలు జరుగుతాయి. మరి దేవుడు నిద్రపోతే ప్రపంచమే వినాశనమైపోతుంది. అందుకే మన దేవుడు ఎప్పుడు కునుకడు, ఎప్పుడు నిద్రపోడు. మీరు గమనించండి, ఎక్కడైనా కానీ లోకంలో ఏ ప్రభుత్వమైనా కానీ నిద్రపోతున్న ప్రభుత్వాలు ఉన్నాయనుకోండి, మనం ఏమంటాం? ఆ ప్రభుత్వం వల్ల ప్రజలు ఎంతగానో ఏమంటారు శ్రమ పడుతున్నారు, ఆ ప్రజలు ఎంతగానో దుర్భ దుర్గీతమైన స్థితిలో ఉన్నారని మనము మాట్లాడుకుంటాం. అంటే ఆ ప్రభుత్వం నిద్రపోతుంది అని అంటాము. అంటే అర్థం ఏంటి? వాళ్ళ వల్ల ప్రజలకు మేలు కలగట్లేదు, వాళ్ళ వల్ల ప్రజలకు ఎటువంటి ఉపకారము లేదని దానికి మనం సూచాయిగా మాట్లాడుతున్న మాటలు. ఇక్కడ దేవుడు అదే అంటున్నాడు, నేను నిద్రపోను మీ పట్ల. అంటే ఆయన నిద్ర అనేది ఉండదండి. ఆయన దేవుడు ఆయన. హల్లెలూయా. దేవుడు నిద్ర ఉంటుందా? దేవుడు నిద్రపోతే ప్రపంచం ఏమైపోయింది? దేవుడు కునుకు వాలిస్తే ప్రపంచం ఏమైపోతుంది? తలకిందులు అయిపోతుంది. హల్లెలూయా. దేవుడు అలా కళ్ళు మూసారు అనుకోండి, ఏమైపోద్ది? ప్రపంచం కూడా అలాగా పాతాళంలోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఆయన కన్ను మూసి తెరిచేసరికి ఇంకా ప్రపంచం ఉండదు, ప్రపంచం మీద మానవులు ఉండరు, ప్రపంచం మీద జంతువులు ఉండవు, ప్రపంచం మీద ఏది కనపడదు. అందుకే ఆయన అంటున్నాడు, కునుకడు నిద్రపోడు అని. ఆమేన్. కాబట్టి ఆయన నిన్ను నడిపేవాడు. హల్లెలూయా. చెప్పండి, డ్రైవర్ ఆయన. అంటే డ్రైవర్ అంటే ఏదో కార్ నడిపినట్టు, బైక్ నడిపినట్టు, లేకపోతే ఫోర్ ఏమంటారు బస్ నడిపినట్టు కాదు. ప్రపంచాన్ని నడిపించేవాడు ఆయన. హల్లెలూయా. ఏం చేసేవాడు చెప్పండి? ప్రపంచాన్ని నడిపించేవాడు. అంటే ఆయన ప్రపంచమంతా ఆయన కనుదృష్టి ద్వారా నడిపించబడుతుంది, ఆయన చూపు ద్వారా నడిపించబడుతుంది, ఆయన సైగ ద్వారా నడిపించబడుతుంది. ప్రపంచమంతా ఆయన కంట్రోల్లో ఉంది. నీ పాదం ఎందుకు తొట్టిల్లించబడుతుంది? ఆయన భూమిని ఆకాశమును వైశాల్యములో విశాలములో ఆయన స్థిరపరిచి ఉన్నాడు. చూడండి, అంటే భూమి అలా నిలిచిపోయింది, ఆకాశం అలా నిలిచిపోయింది. అలాంటప్పుడు నీ పాదమును ఎందుకు త్రొట్టిల్లనిస్తాడు ఆయన? అంటే ఆకాశం కన్నా భూమి కన్నా విలువైన వారు ఎవరు దేవుడికి? నీవు నేనై ఉన్నాం. ఆమేన్. నీ పాదములు త్రొట్టిల్లనీయడు, అంతేగా నువ్వు పడిపోవు. ఇంగ్లీష్లో మంచిగా అన్నాడు ఇంకా, He will not let your foot be moved. చెప్పండి, అంటే త్రొట్టిల్లనీయడు అంటే పడిపోవటము, కానీ ఇక్కడ ఏమంటే మూడు అన్నాడు, కదలనీయడు అన్నాడు. హల్లెలూయా. కదిలించబడను అన్నాడు ఇంగ్లీష్లో. అంటే మనం ఏం చేయబడం? కదిలించబడం. దేవుడు మన దగ్గర స్థిరపరిచాడు, దేవుడు మన దగ్గర నాటి ఉన్నాడు, దేవుడు మన దగ్గర ఏమంటారు ఆయన ఉంచి ఉన్నాడు. అక్కడి నుంచి మనం ఎవరు కదిలించలేరు. హల్లెలూయా. నిన్ను గాని నన్ను గాని ఎవరు ఇక్కడి నుంచి ఏం చేయలేరు, కదిలించలేరు. దేవుడు మనకిచ్చిన ఈ స్థాయి, దేవుడు మనకిచ్చిన ఏమంటారు ఈ స్థితిని ఎవరు మనం తీసుకోలేరు. ఆమేన్. తర్వాత మాట చాలా శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నానండి. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీ నీడగా ఉండును. ఆమేన్.
ఏమంటున్నాడు చూడండి, యెహోవాయే నిన్ను కాపాడువాడు. లోకంలో ఎవరు కాపాడరండి? తల్లిదండ్రులు కాపాడరు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రులు, రక్త సంబంధులు ఎవరూ కాపాడరు. యెహోవాయే మనల్ని కాపాడువాడు. ఆయన దేవుడే కాపాడుతున్నాడు. నీవు ఈ విధంగా ఈరోజు ఇట్లా నుంచున్నావు, ఇలా మాట్లాడుతున్నావు, ఇలా ఏమంటారు జీవిస్తున్నావు అంటే ఎవరి కృపను బట్టి? ఆయన కృపను బట్టి, ఆయన కాపాడటం బట్టే మనం ఇలా ఉన్నాము. రాత్రి వేళ వచ్చే భయంకరమైన ఏమంటారు అంధకార శక్తుల నుండి, లేకపోతే రాత్రి వేళ వచ్చే బాణముల నుండి, ఈ లోక శక్తుల నుండి దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. రాత్రి వేళ ఎంతో మంది మరణిస్తూ ఉంటారు, ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ దేవుడు నిన్ను కాపాడాడు కాబట్టి ఈరోజు నువ్వు చూస్తూ ఉన్నావు. ఆయన నిన్ను కాపాడాడు కాబట్టే నువ్వు ఆయన్ని వాక్యం నువ్వు వినగలుగుతున్నావు. ఆయన నిన్ను కాపాడాడు కాబట్టే ఆయనను స్తుతించగలుగుతున్నావు, ఆయన కీర్తించగలుగుతున్నావు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతున్నావు, నీ పనులు నువ్వు చేసుకోగలుగుతున్నావు. ఆయన కాపాడబడకపోయింటే నువ్వు నేను ఇంకా ఈ లోకంలో ఉండే వాళ్ళమే కాదు. అందుకే అంటున్నాడు, నీ కుడి పక్కన నీకు నీడగా ఉండును. ఆమేన్. నీడగా ఉంటాడంట. చూడండి ఎంత అద్భుతమైన మాట. ఆయన ఇంగ్లీష్లో అన్నాడు ఇక్కడ, the Lord is your shade on your right hand అంట. ఆమేన్. నీకు నీడగా ఉంటాడు అంటే నీకు ఎండ తగలనీయడు, వడదెబ్బ తగలనీయడు. నీకు ఎటువంటి ఎండ నుంచి వచ్చే ఆ బాధ, ఆ ఎండ నుంచి వచ్చే ఏమంటారు ఆ వేడి కూడా నీకు తాకనీయడు. అంటే లోకంలో నుండి వచ్చే ఏ శ్రమ నుండి, ఏ కష్టం నుండి కూడా దేవుడు నిన్ను తాకనీయడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఏదే కాలమును మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి నీకు స్తుతులు. ప్రభా, మేము తండ్రి నీకు వందనాలు. మా పాదములు త్రొట్టిలే నేనన్నావు తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నావు. ఇజ్రాయెల్ కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నావు. యెహోవా నిన్ను కాపాడువాడు అంటున్నావు. అవును ప్రభా, నీవే మమ్మల్ని కాపాడువాడు, నీవే మమ్మల్ని భద్రపరచువాడు, నీవే మమ్మల్ని సంరక్షించువాడు, నీవే ప్రభా మమ్మల్ని అందరినీ తండ్రి ప్రభా నీకు వందనాలు తండ్రి, అన్ని విషయాల్లో భద్రపరచువాడు, నీకు వందనాలు. మేము అనుకుంటున్నాం మా శక్తి చేతనో, మా బలము చేతనో, మా ఆరోగ్యం చేతనో మేము సజీవులుగా ఉన్నాం, మేము తండ్రి ఈ విధంగా పని చేసుకుంటున్నామని మేము ఒక మూర్ఖత్వంలో ఉన్నాం ప్రభా. కాదు తండ్రి, అది నీ కృపను బట్టి, నీ వాత్సల్యతను బట్టి మేము ఈ విధంగా ఉన్నామని మేము బలముగా నమ్ముతూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్యం విన్న వారి జీవితాల్లో తండ్రి నీకు వందనాలు. కదలింపబడిన వారిగా, స్థిరపరచబడిన వారిగా అన్ని అందరూ ఉందురుగా కానీ మేము ప్రార్థన చేస్తూ యేసు నామం అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.